Hey, I got something, something to say. I'm just so sick of hearing everyone complain. I know it's tough and I know there's pain, but hitting bottom is the only way to change.
Hello friends, Anu's Balcony Gardenకి స్వాగతం అండి. ఇదేంటి నాటు ఎర్రగులాబీ ఈవిడ దగ్గరికి ఎప్పుడు వచ్చింది అని చూస్తున్నారా ఫ్రెండ్స్? ఇది మొన్న అక్కని అడిగితే అక్క వాళ్ళ ఇంట్లో అది ఇచ్చి పంపించిందండి. తనకి భూమిలో పెట్టిన చెట్టు పెద్దది ఉందన్నమాట, చాలా పెద్దది అయిపోయింది. దాని నుంచి కొమ్మ తీసి అక్క వేరే బకెట్లో పెట్టిందంట. ఆ బకెట్లో ఇది బాగా ఎదిగిపోయిందండి, అది బకెట్ పాడైపోయింది. సరే నేను మామూలుగా ఎప్పటి నుంచో అడుగుతున్నాను ఈ మొక్క పెట్టాలనుకుంటున్నాను అని అడిగితే అది ఇచ్చిందనమాట తీసి. దీనికి ఫస్ట్ పువ్వు ఇందాక చూపించాను కదండి, అది ఇంకా మొగ్గలు కూడా వస్తున్నాయి. పెట్టి ఒక 10 రోజులు, వారం రోజులు 10 రోజులు అయ్యిందండి. బాగానే ఉంది, చాలా గుబురుగా ఉందండి. తీసుకురావడం చాలా కష్టమైంది, అయినా పాపం మా బాబు తీసుకొచ్చాడు, కారులో పెట్టాడు వెనకాల డిక్కీలో, కాబట్టి బాగానే వచ్చింది. దీంతో పాటు అక్క నాకు ఎల్లో రెక్కమందార ఇచ్చిందండి. అదైతే బాగాలేదండి, చచ్చిపోతుందేమో అనుకుంటున్నాను. ఒకే ఒక కొమ్మ ఉంది, కింద కొంచెమే రూట్స్ ఉన్నాయి, మరి నేనైతే చచ్చిపోతుందని అనుకుంటున్నాను. ఫస్ట్ పువ్వు కదండి, చాలా చిన్నగా పూసింది. ఇక్కడికి వచ్చాక పూసింది ఫస్ట్ పువ్వే కానీ అక్క దగ్గర బాగానే పూసినాయి అండి. అంటే మొన్నటిదాకా సమ్మర్ కదా, ఎండలకి చిన్న చిన్న మొగ్గలు వచ్చినట్టున్నాయి, చిన్నగా పూసింది అనమాట. ఇదిగోండి ఫ్రెండ్స్, అసలు విషయం ఏంటంటే ఈరోజు మన మందారకి Scales disease వచ్చిందండి. దాన్ని ఎలా సాల్వ్ చేయాలో ఈరోజు చూద్దాము. అసలు Scales disease అంటే ఏంటి, అది ఎలా ఉంటుందో చూపిస్తాను ముందు. ఇదిగోండి ఈ కొమ్మలు చూడండి, స్టెమ్స్ ఎలా అయిపోయినాయో నల్లగా. అది పడితే అలా అయిపోతాయండి, పాడైపోతాయి అలా. ఇదిగోండి Scales disease అంటే ఇప్పుడు నేను మీకు ఎలా ఉంటుందో చూపిస్తాను. కొమ్మల్ని పట్టేసేసి బాగా ఒక ఎల్లో గాను రెడ్ గాను గుండ్రంగా గుడ్లు గుడ్లులాగా పెట్టేసేస్తుందండి. అసలు అంటుకుపోయి ఉంటుంది అనమాట, కదలదు కానీ అంటుకుపోయి ఉంటుంది. అది మనము చూసుకోకుండా గమనించుకోకుండా వదిలేసేసామనుకోండి, మొత్తం చెట్టుకున్న కొమ్మలన్నీ పట్టేసేసి పాడు చేసేస్తుంది అనమాట చెట్టు. దాన్ని వెంటనే మనం చూసుకుంటే సరే ఉందండి, లేకపోతే చుట్టుపక్కల మొక్కలన్నిటికీ కూడా ఇది చేసేస్తుంది. చూసారుగా ఎలా ఉందో, ఇలా ఉంటుందండి. ఇంకా ఉంది కొమ్మలకి చూపిస్తాను. మొత్తం చుట్టుపక్కల చెట్లన్నింటినీ కూడా ఇది కమ్మేస్తుంది అనమాట, మొత్తానికి పట్టేస్తుంది, పట్టేసి పాడు చేసేస్తుంది. అది పట్టేసేస్తే మాత్రం ఇక మొక్క అంతా అండి నిర్వీర్యం అయిపోతుంది, ఇక బలం లేకుండా అయిపోయి చచ్చిపోతుంది అనమాట.
చూడండి, మొత్తం చాలా వరకు పట్టిందండి. నేను చూడలేదు, ఇది మొక్కల మధ్యలో ఉందన్నమాట. ఇంకా అప్పుడప్పుడు చూస్తూ ఉంటాను కాబట్టి ఈ మాత్రం తొందరగానే గమనించగలిగాను, లేకపోతే ఇంకా కష్టం అయ్యేది. ఇప్పుడు ఈ సమస్యకి పరిష్కారం ఏంటి అంటే ఫ్రెండ్స్, దీనికి మనము టఫ్ గార్ అప్లై చేద్దామండి. మనము ఒక ఇదిగోండి, ఇది టఫ్ గార్ అనమాట. ఇది వాటర్ అండి. ఒక పావు లీటర్ వాటర్లో ఒక స్పూన్లో ఒక పావు వంతు వేసుకుని ఇవ్వచ్చు అనమాట. పావు లీటర్ కాబట్టే ఇదండి. అదే లీటర్ కలుపుకుంటే కనుక 1 స్పూన్ ఇవ్వచ్చు. చక్కగా షేక్ చేసి మనము ఎక్కడైతే ఉందో మొత్తం అంతా అక్కడేనే కాదండి, చెట్టు అంతా కూడా స్ప్రే చేస్తే మంచి ఫలితం ఉంటుంది. ఇలా ఒక వారానికి ఒకసారి చొప్పున 3 వారాలు వాడండి. 3 వారాలు వాడితే మనకు మంచి ఫలితం కనిపిస్తుందండి. రెండో వారానికే అసలు లేకుండా పోతుంది అసలు. ఇక మూడోసారి కూడా వాడితేనండి ఎందుకైనా మంచిది. ఇంకెక్కడైనా మిగిలి ఉంటే కూడా అదంతా పోతుంది అనమాట. ఇది ఒక రామబాణం అండి, ఇది ఒక రామబాణం అని చెప్పాలి. ఈ పెస్ట్ అన్నిటికీ కూడా నా దగ్గర ఇది ఒక్కటే ఉంచుకుంటాను నేను. ఈ కెమికల్ పెస్టిసైడ్ ఇది ఒకటే ఉంటుందండి నా దగ్గర, ఇంకేం ఉండదు అనమాట. ఇది ఒక్కటి యూస్ చేస్తే ప్రతి దానికి ఇదే వాడతానండి. ప్రతి దానికి మీరు కూడా కొనుక్కొని ఇంట్లో పెట్టుకొని ఈ ప్రతి ఒక్క దీనికి కూడా ఏది వచ్చినా సరే, మీరు mealybugs పెట్టినా దీనికైనా సరే, ఇలా దేనికైనా సరే మనం ఇది వాడామనుకోండి, అసలు ఎంత మంచి ప్రయోజనం ఉంటుందంటే అంత మంచి ప్రయోజనం ఉంటుంది. ఇది రెండో డబ్బా అండి నాది, బాటిల్ ఇంత ముందు అయిపోయింది, ఇది రెండోది అనమాట తెప్పించింది. ఇది మీరు ఆన్లైన్లో తెప్పించాల్సిన అవసరం లేదండి, నాకైతే లోకల్ మార్కెట్లోనే దొరికింది. మీరు కూడా ట్రై చేయండి, లోకల్గానే దొరకచ్చు. ఇది పెస్టిసైడ్స్ అమ్ముతారు కదా మనకి, ఆ కొట్టల్లో ఉంటుంది. మాకు విజయవాడలో ఇక్కడైతే కనుక విజయదుర్గ ఏజెన్సీ అని ఉంటుందండి, అక్కడ దొరుకుతుంది వన్ టౌన్లో. ఇదండి, ఇప్పుడు చూసారు కదా ఎలా కలిపానో, ఆ విధంగా కలుపుకొని ఇలా స్ప్రే చేయాలి. ప్రతి ఒక్క కొమ్మకి, రెమ్మకి, ఆకులకి, అడుగున అంతా కూడా స్ప్రే చేయాలన్నమాట, ముఖ్యంగా కొమ్మలకి. చూడండి ఇక్కడ ఎట్ట పట్టేసిందో మొత్తం అదేనండి. చూసారా ఎలా ఉందో? అది కదలా మెదలదండి, అయినా సరే ఒకే చోట ఉంటుంది. కానీ అబ్బా అది చేసే ఇది మాత్రం చక్క చెట్టు బలాన్నంతా లాగేసేసి నిలువునా చంపేస్తుంది అనమాట. ఇది తగ్గిపోయిన తర్వాత బ్లాక్ షేడ్కి వచ్చేస్తుంది కొమ్మ. ఎక్కువగా ఎఫెక్టెడ్ అయిన ప్లేస్ అంతా బ్లాక్ షేడ్కి వచ్చేస్తుంది అనమాట. తర్వాత మళ్ళీ మామూలుగా అయిపోతుంది, కంగారు పడాల్సిన అవసరం లేదు.
ఈ ఇన్ఫెక్టెడ్ అయిన చెట్లకి మనము ఫెర్టిలైజర్స్ వేయటం ఆపేయాలండి పూర్తిగా. ఇక వాటరింగ్ కూడా చాలా తక్కువ తక్కువ చేసుకోవాలన్నమాట. ఇలా ఇన్ఫెక్టెడ్ అయిన చెట్లు ఏంటంటే ఆకులన్నీ ఎల్లోయిష్ అయిపోయి రాలిపోతూ ఉంటాయి. అలా రాలి రాలి మొత్తం చెట్టు అంతా పాడైపోతుందండి, చచ్చిపోతుంది. ఇది చెట్లన్నిటికీ కూడా ఒక పెద్ద రామబాణం అనే చెప్పాలండి. ఇది ఒక్కటి మనం ఇంట్లో అట్టు పెట్టుకుంటే పెస్ అన్నీ పారిపోతాయి అన్నమాట మనం ఇది వాడితే. ఈ విధంగా మీరు మొత్తం స్ప్రెడ్ చేసేసేయండి. మొత్తం ఈ కెమికల్ వాటర్ అంతా స్ప్రెడ్ చేసేస్తే మొత్తం మా కొమ్మలు రెమ్మలు అన్నిటికీ కూడా కొంచెం భూమికి కూడా ఇవ్వాలి ఫ్రెండ్స్. అలా ఇచ్చేసారనుకోండి చక్కగా 3 టైమ్స్ మనం కొట్టుకుంటే చక్కగా తగ్గిపోతుంది అనమాట. వారానికి ఒక్కసారి చొప్పున 3 వారాలు చేయండి. ఇదిగోండి కింద భూమికి కూడా ఇస్తున్నాను. ఇది పట్టేసిన తర్వాత మొగ్గలు రావటం తగ్గిపోతుందండి. అలాగే పూలు పూయటం కూడా బాగా తగ్గిపోతుంది అనమాట. పూర్తిగా కోలుకున్నాక అప్పుడు ఫెర్టిలైజర్స్ ఇస్తూ ఉంటేనండి అప్పుడు మనకి మళ్ళీ మామూలు కండిషన్ వచ్చేస్తుంది మొక్క. లేకపోతే ఇంతే ఇట్లాగే ఉంటుందన్నమాట. ముందు ఇది క్యూర్ అవుతే కానీ తర్వాత మనం ఫెర్టిలైజర్స్ ఇస్తే అప్పుడు మామూలుగా అయిపోతుంది మొక్క, పూలు పోస్తూ ఉంటుంది అనమాట. అండి మొత్తానికి చెట్టు మొత్తం కొట్టేశాను నేను. ఇంకా చూసారా అండి ఎలా పట్టేసిందో. ఇదండి ఇలా ఉంటుందన్నమాట. ఇది ఎల్లోగా ఉంది చూడండి, చూసారుగా ఇలా పట్టేస్తుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది ఒకసారి మనం స్ప్రే చేసుకున్నదండి. ఒకసారి దీని మీద మనము స్ప్రే చేసేసుకున్నాము లాస్ట్ వీక్, ఇప్పుడు రెండో వారం అనమాట. ఇదిగోండి దీని మీద ఇప్పుడు రెండోసారి స్ప్రే చేసుకున్నాం. చూసారా చాలా వరకు తగ్గిపోయిందండి. ఇదిగోండి బ్లాక్ షేడ్ వచ్చింది చూసారా, తగ్గిపోయిన తర్వాత ఇదంతా ఎండిపోయిందనమాట, చచ్చిపోయిందండి. రాలిపోవటానికి సిద్ధంగా ఉంది కదా, కొంచెం కొంచెం ఉంది కదా, అది రాలిపోవటానికి సిద్ధంగా ఉంది చచ్చిపోయి.
ఇప్పుడు సెకండ్ టైం మనము స్ప్రే చేసుకుందాం ఫ్రెండ్స్. చచ్చిపోయి ఇంకా అతుకుని ఉందండి అక్కడక్కడ. ఇంకెక్కడన్నా కొద్ది గొప్ప ఉంటే ఇక అది ఈ ట్రిప్కి చచ్చిపోతుందండి. ఇంకెక్కడన్నా మూల మూలలు ఉంటే కనుక ఇంకా థర్డ్ టైం వచ్చేటప్పటికి అది కూడా మిగలదనమాట. మొత్తం క్యూర్ అయిపోతుంది. చూసారా ఎలా క్యూర్ అయిపోయిందో చాలా వరకు. ఆ పైన కొమ్మలు కూడా కొన్ని కట్ చేసేసేస్తానండి. కొమ్మలు కట్ చేస్తే ఇప్పుడు క్యూర్ అయిపోయిన తర్వాత కొత్తగా వచ్చే చిగుళ్ళు హెల్దీగా వస్తాయి. మళ్ళీ వచ్చే వారం కూడా ఒక్కసారి చేసుకుంటే ఫ్రెండ్స్ సరిపోతుంది. ఈ విధంగానండి మీరు ఇలా Scales disease కనుక వచ్చిన చెట్లకి టఫ్గా యూజ్ చేశారనుకోండి మొత్తం క్యూర్ అయిపోతుందండి. ఇది ఒక్కటి చాలండి, మీకు ఇంకేం అవసరం లేదు పెస్టిసైడ్స్. ఇది ఒక్కటి కొనుక్కుని ఇంట్లో పెట్టుకోండి, అన్నిటికీ మనం వాడుకోవచ్చు అనమాట. కాతే కూరగాయ మొక్కలకి, పండ్ల మొక్కలకి, ఆకుకూర మొక్కలకి మాత్రం వాడకండి ఫ్రెండ్స్. ఇది ఫుల్లీ కెమికల్. ఈ పూల మొక్కలకి మామూలుగా వాడుకోవచ్చు, కానీ ఇంకా ఏ మొక్కలకి కూడా మీరు వాడొద్దు. దేనికైనా సరే ఫ్రెండ్స్ బాగా లైట్గా ఉందనుకోండి, మనము చూసుకున్నప్పుడు అక్కడక్కడ ఏదో కొద్దిగా ఉన్నప్పుడు మాత్రం మనం చూసుకుంటే నీమ్ ఆయిల్ స్ప్రే చేయొచ్చండి. ఎంత బాగా పెరిగిపోయిన తర్వాత లొంగదు, దాని మూలంగా ఇలా కెమికల్ వాడాల్సి వస్తుంది అనమాట అండి. ఈ విధంగా మీరు వాడి ఏ పెస్ట్ అయినా కంట్రోల్ చేసుకోవచ్చు. ఇదండి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ నొక్కోండి. Thank you అండి, బాయ్.